దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సంతోషముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపం నిమిత్తమై క్రీస్తు పరిచర్య తప్పక ప్రార్థిస్తుంది. ఖచ్చితంగా దేవుడు మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి నేటి వాక్య ధ్యాన అంశము నిమిత్తమై నేను ఎంచుకున్నటువంటి గ్రంథము భక్తుడైనటువంటి రాజు అయినటువంటి దావీదు గారు రాసినటువంటి కీర్తనలలో తొంభై ఒకటవ కీర్తన. ఇది అందరికీ సుపరిచితమైనటువంటి కీర్తన. ఇందులో ఉన్నటువంటి సారాంశాన్ని మనం గ్రహించడానికి ప్రయత్నం చేసిన ఎడలైతే దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో, ఏ రకమైనటువంటి పరిస్థితుల నుండి మనల్ని తప్పించడానికి ఇష్టపడుతున్నాడో, దావీదు రాజుగారు ఏ పరిస్థితుల్లో నుంచి తప్పింపబడ్డాడో, ఏ పరిస్థితుల నుండి దేవుడు తనని కాపాడాడో, మనల్ని ఏ రకంగా కాపాడుతాడో వివరిస్తూ వస్తుంటుండగా ఈ అధ్యాయాన్ని ఒకసారి ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. తొంభై ఒకటవ దావీదు కీర్తన మొదటి వచనం ప్రారంభం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు. నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను, వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, రాజు అయినటువంటి దావీదు గారు పలుకుతున్నటువంటి మాట ఏంటి అని అంటే ఆయన మనిషిని గురించి చెప్పటం లేదు. ఈ దేవోక్తి అంతా కూడా, ఈ అధ్యాయం అంతా కూడా తనని వేటగాని ఊరిలో నుండి, నాశనకరమైనటువంటి తెగులు నుండి, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుండి, దీన స్థితిలో నుండి లేవనెత్తినటువంటి దేవుని గురించి చెప్తున్నాడు. మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. అంటే ఆయన ఆయనను ఆశ్రయించినటువంటి మనుషులు, ఇదిగో ఆయన రెక్కల నీడ క్రిందకి దాగినటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్వశక్తుని నీడను విశ్రమించినటువంటి వాళ్ళు. అంటే సర్వశక్తి కలిగిన దేవుడు అంటే సకలము కూడా నీ కోసము చేయగలిగినటువంటి దేవుడు అనే అర్థము. ఈ వాక్యాన్ని అనేక సందర్భాల్లో మనం చదువుంటాం, అనేక పర్యాయాల్లో విని ఉంటాం. కానీ ఇందులో ఉన్నటువంటి సారాంశాన్ని గ్రహించిన ఎడలైతే దావీదు గారు ఆశ్రయించినటువంటి దేవుడు మన దేవుడు. ఆయన ఎలాంటి వాడు అని అంటే సర్వశక్తి కలిగిన దేవుడు. దావీదు గారు ఆశ్రయించినటువంటి మన దేవుడు వేటకాని ఉరిలో నుండి, నాశనకరమైనటువంటి తెగులు నుండి మనల్ని రక్షిస్తూ ఆయన తన రెక్కలతో మనల్ని కప్పేటువంటి దేవుడు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయము కలుగుతుంది. ఆయన సత్యము కేడము ఢాలునై ఉన్నాడు. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు గారు ఎంచుకున్నటువంటి ఆశ్రయం ఏదైనా ఉంది అని అంటే అది దేవుని రెక్కల నీడ. ఈ దినాన నువ్వు దేని ఆశ్రయం కోసమైతే పరిగెడుతున్నావో వాటన్నిటిని విడిచిపెట్టి తిరిగి దేవుని రెక్కలని గనక, రెక్కల నీడని గనక ఆశ్రయించగలిగితే, ఆయన రెక్కల నీడన నీవు శరణదొచ్చడానికి నీవు ప్రయత్నం చేసినట్లయితే నీ మీద దాడి చెయ్యబోవాలి చెయ్యాలని లేదా చేస్తున్నటువంటి సకల విధములైనటువంటి పరిస్థితుల నుండి దేవుడి దినాన్ని నీకు విడుదల అనుగ్రహించబోతున్నాడు. నమ్మిన వారు ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి ప్రయత్నం చే చేసిన ఎడల జీవితంలో అద్భుత కార్యాలను మీరు చూడబోతున్నారు. ఎందుకనంటే మనము ఎంచుకున్నటువంటి మార్గము మనకు మంచిగా కనబడవచ్చు, కానీ తుదకది మనల్ని నాశనానికి దరితీస్తున్నటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, మాట ఏదైతే ఉందో, కానీ ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించుకొని ఆయన రెక్కల నీడను ఆశ్రయించి ఆయన కోసం కనిపెట్టుకుని ఉంటారో వారి మీద దాడి చేయడానికి పొంచినటువంటి పరిస్థితుల నుండి ఆయన వారిని విడిపించి గొప్ప చేయడానికి ఇష్టపడతాడు. కాబట్టి ఈ దినాన నా ప్రశ్న, నీ ఆశ్రయదుర్గం ఏది? దావీదు గారు మార్చుకున్నటువంటి ఆశ్రయదుర్గం దేవుడైనటువంటి యెహోవా, సజీవుడు, నిన్ను నన్ను నిర్మించినటువంటి వాడు, నీకు నాకు ఆయువును అనుగ్రహించినటువంటి వాడు, నిన్ను నన్ను విడువక ప్రేమిస్తున్నటువంటి దేవుడు నీ దేవుడు, నా దేవుడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనకు ఆశ్రయదుర్గమైనటువంటి దేవుని వైపు మన తిరిగి మనం చూడగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే, మన మీదికి లేస్తున్నటువంటి పరిస్థితుల నుండి దేవుడి దినాన్ని మనకు విడుదల అనుగ్రహించబోతున్నాడు. ఎస్, ఈ వాక్యాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో మీ మీదకి లేస్తున్నటువంటి పరిస్థితుల నుండి మీకు విడుదల కలగబోతుంది. మనుష్యులు మాటు నుండి అటాక్ చేస్తున్నటువంటి దురాత్మ సమూహాల నుండి విడుదల కలగబోతుంది. తిరిగి దేవుని రెక్కల నీడను మనం ఆశ్రయించి మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకు మనం భయపడకుండా ఉండాలి అని అంటే, రోగం ఎప్పుడు వచ్చి మన మీద పడుతుందో తెలియదు. అది మానసికమైన రోగం కావచ్చు, శారీరకమైన రోగం కావచ్చు. వీటన్నిటి నుండి నీకు విడుదల కలగాలంటే దేవుని మీద నువ్వు ఆధారపడాలి, దేవుని రెక్కల నీడను నువ్వు ఆశ్రయించాలి. ఈ దినాన్ని తెలుసో తెలియకో రకరకాలమైనటువంటి ప్రత్యామ్నాయ మార్గాల్ని మనుషులను ఆశ్రయించి విసిగిపోయిన ప్రియ సహోదరి సహోదరుడా, తిరిగి దేవుని ఈ దినానికి నీవు ఆశ్రయించగలిగితే నీ జీవితం మారబోతుంది. నీవు ఒక ధైర్యం చేసి ఒక అడుగు వేయగలిగితే దేవుడు నీ కోసం వంద అడుగులు ముందుకు వేయబోతున్నాడు, నిన్ను నడిపించబోతున్నాడు, నిన్ను గొప్ప చేయబోతున్నాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడదాం. మన జీవితంలో మనకు ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నటువంటి సందర్భాల్లో నుండి తప్పించగలిగినటువంటి దేవుని వైపు చూస్తూ ముందుకు కొనసాగిపోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనకందరికీ అటువంటి నిశ్చయత కృపను అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, అనేక మందితో షేర్ చేస్తున్నారో, ఈ దినాన ఏ పరిస్థితుల్లో ముందుకు వెళ్తున్నామని ప్రభావం తెలియనటువంటి అయోమయ స్థితిలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలకు కలిగినటువంటి ప్రతి ప్రవణ భయానకమైనటువంటి పరిస్థితుల నుంచి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో బిడ్డలను నింపి నడిపించండి. ఏ ప్రయత్నములో ఉన్నను సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. భార్యలు ఎంతమంది అయితే భర్తల హృదయాల మారు మనసు కోసం ప్రార్థన చేస్తున్నారో వారు మారు మనసు పొందుకొని తిరిగి కుటుంబాన్ని చేరుకుని వారుగా మారుదురుగాక. వారి ప్రవణన ఆయుర్ ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న ప్రతి బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించండి. వివాహ ప్రయత్నాల్లో ఉన్న ప్రతి బిడ్డలకి సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. ఈ దినాన్ని వివాహ దినం, జన్మదినం, బ్యాప్టిజం డే జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగంలో సమాధానం, కుటుంబంలో సమాధానం, వ్యాపారంలో సమాధానం, ప్రవణ జీవితంలో సమాధానం కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డలకి కూడా ప్రభానైనా నీ శాంతిని, నీ సమాధానాన్ని అనుగ్రహించి బిడ్డల ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రభానైనా ఎక్కడైతే గొడవలు, కొట్లాటలు, ప్రవణ భయంకరమైనటువంటి అసమాధానం ఉందో వాటన్నిటిని తొలగించి బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని నెలకొల్ప చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభు, ఎంతమంది బిడ్డలైతే నిన్న నిన్న అనుదిన దేవుని వాగ్దానం కింద కామెంట్ చేశారో బిడ్డలందరి కోరికలు నీవు తీర్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ బిడ్డల ప్రతి ప్రార్థన అవసరతలకి జవాబును అనుగ్రహించిన రీతిని బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డలందరినీ నింపి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.